హలో స్టూడెంట్స్, యాగుణింతంతో పదాలు అయిపోయాయి కదా మనకి. ఈరోజు రాగుణింతంతో పదాలు నేర్చుకుందామా? మరి రాగుణింత రాసేసుకుందాం. ముందు నేను చెప్తాను, మీరు కూడా అనండి, సరేనా? రాగుణింతముతో
రాగుణింతముతో
పదాలు.
పదాలు.
రా
రా
గుణింతము
గుణింతము తో
తో పదాలు.
పదాలు.
రాగుణింతముతో పదాలు.
రాగుణింతంతో పదాలు.
ముందుగా రాగుణింతం రాసేసుకుందామా? ర రా
ర రా రి
రి రీ రు రు రు
రీ రు రు రు
రు
రు రే
రే రే రై
రే రై రో
రో రో రౌ రామ్ రాహ.
రో రౌ రామ్ రహ.
రాగుణింతం అయిపోయింది కదా. ఇప్పుడు రాగుణింతంతో ఏమేం పదాలు వస్తాయో చూసుకుందాం, ఓకేనా? రా
ర
మా నా
మా న
రమణ.
రమణ.
ర
ర
జ
జ
నా గుడిస్తే ని
నా గురిస్తేని రజని.
రజని. రా వా లా గుడిస్తే ళి
రా వా లా గురిస్తే లి
లా లా గుడిస్తే ళి
లా గురిస్తే లి రవళి.
రవళి. ర
ర
మ రమ.
మ రమ.
ఇప్పుడు రాతో రా
రా మ
మ రామ.
రామ.
రా
రా
జగ్గుడిస్తే చు
జాగురిస్తే జు రాజు.
రాజు. రా మా యా యాకి యావత్తిస్తే యా
రా మో య యకియావతిస్తే య
రామయ్య.
రామయ్య.
రాగుడిస్తే రి
రాగురిస్తే రి
ఒక దీర్ఘమిస్తే వా,
ఒక దీర్ఘమిస్తే వా,
జకొమ్మిస్తే జు,
జాకొమ్మిస్తే జు, రివాజు.
రివాజు. రాగుడిస్తే రీ,
రాగుడిస్తే రి,
పకైతమిస్తే పై,
పకైతమిస్తే పై,
పైకి లావొత్తిస్తే
పైకి లావొత్తిస్తే ply, ply,
ply, ply, reply.
Reply.
రగ్గుడిస్తే రీ,
రాగుడిస్తే రీ,
రీకి సున్నా పెడితే రిమ్,
రీకి సున్నా పెడితే రిమ్,
బకోత్తమిస్తే బో,
బకోత్తమిస్తే బో,
నాకు దీర్ఘమిస్తే లా,
నాకు దీర్ఘమిస్తే లా,
రింబోలా.
రింబోలా.
రగ్గుడి దీర్ఘమిస్తే రీ,
రగుడి దీర్ఘమిస్తే రీ,
లకొమ్మిస్తే లు,
లకొమ్మిస్తే లు, రీలు.
రీలు. రగ్గుడి దీర్ఘమిస్తే రీ,
రగుడు దీర్ఘమిస్తే రీ,
తాకొమ్ము దీర్ఘమిస్తే తూ,
తకొమ్ము దీర్ఘమిస్తే
రీతు.
రీతు.
రకొమ్మిస్తే రు,
రకొమ్మిస్తే రు,
సకొమ్మిస్తే సు,
సకొమ్మిస్తే సు,
మా కొమ్మిస్తే ము,
మకొమ్మిస్తే ము, రుసుము.
రుసుము. రకొమ్మిస్తే రు,
రకొమ్మిస్తే రు,
జకొమ్మిస్తే జు,
జకొమ్మిస్తే జు,
వాకొమ్మిస్తే వు,
మాకొమ్మిస్తే వు, రుజువు.
రుజువు. రకొమ్మిస్తే రు,
రకొమ్మిస్తే రు,
నాకి సున్నా పెడితే నం,
నాకు సున్నా పెడితే నం, రుణం.
రుణం. రకొమ్ము దీర్ఘమిస్తే రు,
రకు కొమ్ము దీర్ఘమిస్తే రు,
లకొమ్మిస్తే లు,
లకొమ్మిస్తే లు,
రూలు.
రూలు.
రకొమ్ము దీర్ఘమిస్తే రు,
రకొమ్ము దీర్ఘమిస్తే రు,
పకొమ్మిస్తే పు,
పకొమ్మిస్తే పు,
రూపు.
రూపు.
రకెత్వమిస్తే రే,
రకెత్తుమిస్తే రే, బా ఇల్ ఇల్ రెబల్.
బా ల్ ల్ రెబల్. రకెత్వమిస్తే రే,
రకెత్తుమిస్తే రే,
రేకి సున్నా పెడితే రెం,
రెక్కి సున్నా పెడితే రెం,
డకొమ్మిస్తే డు,
దకొమ్మిస్తే దు, రెండు.
రెండు. రకెత్వమిస్తే రే,
లకెత్తుమిస్తే లే, ప
ప రకెత్వమిస్తే రే
రకెత్తుమిస్తే రే ప,
ప, రెప రెప.
పరిపా.
రకేత్వం ఇస్తే రే,
రకేత్వమిస్తే రే,
వాకొమ్మిస్తే వు,
వాకొమ్మిస్తే వు,
రేవు.
రేవు.
రకేత్వం ఇస్తే రే,
రకేత్వమిస్తే రే,
పకొమ్మిస్తే పు,
పకొమ్మిస్తే పు, రేపు.
రేపు. రకేత్వం ఇస్తే రే,
రకేత్వమిస్తే రే,
గగ్గుడిస్తే గి,
గురిస్తే గి, రేగి.
రేగి. రకేత్వం ఇస్తే రే,
రకేత్వమిస్తే రే,
లాకి సున్నా పెడితే లం,
లకి సున్నా పెడితే లం,
గగ్గుడిస్తే గి,
దాగురిస్తే గి,
రేలంగి.
రేలంగి.
రకాయిత్వం ఇస్తే రై,
రకైత్వమిస్తే రై,
తకు దీర్ఘమిస్తే తా,
తకి దీర్ఘమిస్తే తా, రైతా.
రైతా. తెలుసు కదా రైతా అంటే బిర్యానీలో వేసుకుంటాం ఆ రైతా అన్నమాట. రకైత్వం ఇస్తే రై,
రకైత్వమిస్తే రై,
లకొమ్మిస్తే లు,
లకొమ్మిస్తే లు, రైలు.
రైలు. రకాయిత్వం ఇస్తే రై,
రకైత్వమిస్తే రై,
తకొమ్మిస్తే తు,
తకుమిస్తే
రైతు.
రైతు.
రకొత్వం ఇస్తే రో,
తకుమిస్తే రు, క,
క, కాకి కావత్తిస్తే క,
కకి కావతిస్తే క,
కాకి సున్నా పెడితే కం,
కకి సున్నా పెడితే కం, రొక్కం.
రొక్కం. రకొత్వం ఇస్తే రో,
రకూత్వమిస్తే రో,
చాకొమ్మిస్తే చు,
చకమిస్తే చు,
చూకి చావత్తిస్తే చు,
చుకి చావతిస్తే చు, రచ్చు.
రొచ్చు. రకొత్వం ఇస్తే రో,
రకోత్వమిస్తే రో,
రోకి సున్నా పెడితే రొం,
రోకి సున్నా పెడితే రుం, ప, రొంప.
ప, రొంప. తకోత్వం ఇస్తే రో,
తకోత్వమిస్తే రో,
లకొమ్మిస్తే లు,
లకొమ్మిస్తే లు, రోలు.
రోలు. రకోత్వం ఇస్తే రో,
రకోత్వమిస్తే రో,
జకొమ్మిస్తే జు,
జకొమ్మిస్తే జు, రోజు.
రోజు. రకోత్వం ఇస్తే రో,
రకోత్వమిస్తే రో,
షాకి సున్నా పెడితే షం,
షకి సున్నా పెడితే శం, రోషం.
రోషం. రకౌత్వం ఇస్తే రావ్,
రకౌత్వమిస్తే రౌ,
దాకి రావత్తిస్తే ద్రా, దాకి రావత్తిస్తే ద్రా, ద్రాకి సున్నా పెడితే ద్రం, రౌద్రం.
ర ద్ర ద్రం, రౌద్రం.
రకౌత్వం ఇస్తే రౌ,
రకౌత్వం ఇస్తే రా,
దాకి రావత్తిస్తే ద్రా, ద్రాకి సున్నా పెడితే ద్రం,
దాకి సున్నా పెడితే దం, రౌద్రం.
రౌద్రం. రాకౌత్వం ఇస్తే రౌ,
రకౌత్వం ఇస్తే రౌ,
డా గుడి దీర్ఘం ఇస్తే డీ,
దీర్ఘం ఇస్తే డి, రౌడి.
రౌడీ. రాకౌత్వం ఇస్తే రౌ,
రకౌత్వం ఇస్తే రౌ,
తకొమ్మిస్తే తు,
తకొమ్మిస్తే తు,
రౌతు.
రౌతు.
రాకి సున్నా పెడితే రామ్,
రాకి సున్నా పెడితే రం,
పాకి సున్నా పెడితే పం,
పాకి సున్నా పెడితే పం, రంపం.
రంపం. రాకి సున్నా పెడితే రామ్,
రాకి సున్నా పెడితే రం,
గాకి సున్నా పెడితే గం,
గాకి సున్నా పెడితే గం, రంగం.
రంగం. రాకి సున్నా రాకి సున్నా పెడితే రామ్,
రాకి సున్నా పెడితే రం,
గకోత్వం ఇస్తే గో,
గకోత్వం ఇస్తే గో,
లాగుడిస్తే లి,
లాగురిస్తే లి,
రంగోలి.
రంగోలి.
రాకి సున్నా పెడితే రామ్,
రాకి సున్నా పెడితే రం, ధ
ధ ధకి రావత్తిస్తే ధ్రా,
రకి రా ఇస్తే దా,
ధ్రాకి సున్నా పెడితే ధ్రం,
రకి సున్నా పెడితే డ్రం,
రంధ్రం.
రం డ్రం.
రాకి సున్నా పెడితే రం,
రకి సున్నా పెడితే రం,
ధాకి రావత్తిస్తే ధ్రా,
రకి రావతిస్తే రా,
ధ్రాకి సున్నా పెడితే ధ్రం,
రకి సున్నా పెడితే డ్రం, రంధ్రం.
రంధ్రం. రాకి సున్నా పెడితే రం,
రకి సున్నా పెడితే రం,
గ కొమ్మిస్తే గు,
గా కొమ్మిస్తే గు,
రంగు.
రంగు.
చూసారా రాతో ఎన్ని పదాలు వచ్చేసాయో రాగుణింతంతో. కాబట్టి ఈ పదాలన్నీ మీరు నేర్చేసుకొని ఇంకా మీరు రాగుణింతంతో ఇంకా చాలా పదాలు ఉంటాయి, నేను కొన్ని కొన్ని మాత్రమే చెప్పాను. ఇంకా మంచిగా ఎన్నో పదాలు మీరు నేర్చేసుకుని రాగుణింతంతో బోలెడు పదాలు మీరు నేర్చేసుకోండి.